Praise the Lord. Bible గ్రంథం నుంచి మత్తయి సువార్త 6వ అధ్యాయము 16, 17, 18 వచనాలు చదువుకుందాము. మీరు ఉపవాసము చేయునప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారము చేసుకుందురు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున్న నీ తండ్రికే కనబడవలనని నీవు ఉపవాసము చేయునప్పుడు నీ తల అంటుకుని నీ ముఖము కడుక్కునుము. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. దేవునికి స్తోత్రం. 40 రోజులు ఫాస్టింగ్ ప్రేయర్స్ అనేవి మొదలయ్యాయి. చాలామంది ఈ 40 రోజులు ఫాస్టింగ్ ప్రేయర్స్ ఉంటారు. కొంతమంది అయితే ఉండరు, కొంతమంది చేయరు అనమాట. ఈ 40 రోజులు కూడా లెంత్ డేస్ అంటారు కదండి, 40 రోజులు కూడా. అయితే ఎవరి విశ్వాసం వారిది. అయితే దేవుడు ఏం చెప్తున్నారంటే ఉపవాసం చేయుచున్నప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి అంటున్నారు. అంటే మనం చేసేది ఏదైనా దేవుని నిమిత్తమై చేసేది ఒక వేషధారణ కలిగి మాత్రం ఉండకూడదు. మనం చేసేది హృదయపూర్వకంగా చేయాలి. దేవునికి అర్పించే బలులను మనం హృదయపూర్వకంగా అర్పించాలి. విరిగి నలిగిన మనసే దేవునికి ఇష్టమైన బలి. కాబట్టి మన హృదయాలను మనం మార్చుకోవాలి, మారు మనసు పొందాలి. మారు మనసు క్రీస్తుని తెలుసుకోక క్రితం మన జీవితం వేరేగా ఉండవచ్చు. కానీ ఇప్పుడు క్రీస్తుని అంగీకరించిన మనం మారు మనసు కలిగి దేవుని క్రియలు కలిగి జీవించాలి. కాబట్టి ఈ ఉపవాస ప్రార్థనలు అనేవి ఏదో ఒక ఆచారంగా కాకుండా, ఉప అంటే ఆగి, వాసం అంటే నివాసం, అంటే ఆగి దేవుని యొద్ద నివాసం చేయడం అనమాట. ఈ 40 దినాలు కూడా దేవునికి దగ్గరగా మనం జీవిస్తూ ఆత్మలో బలపడే వారంగా ఉండాలి. అలాగే ఈ 40 దినాలే కాదు, 40 దినాలు అయిపోయిన తర్వాత కూడా మనం దేవుని సన్నిధిని విడిచేవారంగా ఉండకూడదు. దేవునికి దగ్గరగా మనం జీవించేవారుగానే ఉండాలి. ఇప్పుడే ఈ 40 రోజులే భక్తి శ్రద్ధలతో ఉండి తర్వాత ఈ 40 రోజులు అయిపోయిన తర్వాత మన ఇష్టానుసారంగా మనం ఉంటే మనం చేసింది ఏది కూడా దేవుడు అంగీకరించడు. మన ప్రార్థనలు కానీ మన యొక్క ఉపవాసాలు కానీ ఎన్నున్నా అవన్నీ వ్యర్థమైపోతాయి అన్నమాట. కాబట్టి మనం ఇప్పుడు ఈ 40 రోజులు ఎంత భక్తిగా చేస్తున్నామో అంతే భక్తిగా జీవితకాలం మనం కొనసాగాలి. కాబట్టి నీ తల అంటుకొని నీ ముఖం కడుక్కోమన్నారు. కాబట్టి మన తలలో ఉన్న వ్యర్థమైన ఆలోచనలన్నీ తీసివేసి మన ముఖంలో ఉన్నటువంటి ప్రతి ఆ యొక్క దుష్టుని స్వభావాన్ని మనం తొలగించేసుకుని దేవుని వాక్యంతో మన యొక్క ముఖాన్ని కడుక్కునే వారంగా, మన చూపులో కరుణగల చూపు, దయగల మాటలు, మన ప్రవర్తన అంతా కూడా దేవుని నామ మహిమార్థంగా ఉండేలాగా మనం చూసుకోవాలన్నమాట. అలా మనం ఉన్నప్పుడు మన యొక్క ప్రార్థనలన్నిటినీ దేవుడు అంగీకరిస్తాడు, మన ఆరాధనను దేవుడు అంగీకరిస్తాడు. కాబట్టి 40 రోజులు ఉపవాస ప్రార్థనలు చేసేవాళ్ళైనా చేయలేని వాళ్ళైనా ఎవరైనా సరే మన ప్రార్థన దేవుడు అంగీకరించాలి, మన యొక్క ఆరాధన దేవుడు అంగీకరించాలి అంటే దేవుని నామ మహిమార్థంగా మనం జీవించేవారముగా ఉండాలి. కాబట్టి వేషధారుల వలె ఉండకుండా మన హృదయాన్ని దేవునికి అర్పించుకుని పరిశుద్ధత కలిగి దేవుని మార్గంలో నడుచుకుందాము. ఈ మాటలు విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు తన వాక్యం ద్వారా బలపరిచి తన వాక్యానుసారంగా దేవుడు మిమ్మల్ని నన్ను అందరినీ నడిపించునుగాక. ఆమెన్. God bless you.